సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ గుడిపాటి వెంకటాచలం రచించిన ఓ పువ్వు పూసింది. కథ వినండి. ఓ పువ్వు పూసింది. అర్ధరాత్రి అడవిలో పువ్వు పూసింది. చుట్టూ చీకటిని చూసి భయమేసి అమ్మా అని ఏడ్చింది. ఆకులు తొడిమలు దగ్గరకు తీసుకుని భయం లేదని ఊహించాయి ఆ పసి పువ్వుని. ఏడి అంది పువ్వు. ఎవరు అంది తల్లి తీగ చీకట్లోంచి. నన్ను నీ దగ్గరికి తీసుకువచ్చాడు అతను. ఎవరు తీసుకొచ్చారు? నేనే తెచ్చుకున్నాను నిన్ను. నా గారాబాన్ని, నా బంగారాన్ని, నా ముద్దుల మురిపాన్ని నిన్ను. నువ్వేనా? ఎవరో అనుకున్నాను. నువ్వే నా చేతిని పట్టుకుని నక్షత్రాల మధ్య నుంచి ఆడుతూ నవ్వుతూ అట్లా తేలివచ్చి నన్నిక్కడ దించింది. ఓసారి కనబడు. తెల్లారని నన్ను చూద్దువు గాని ఇప్పుడు పడుకో. భయమేస్తుంది, కిందికి పడిపోతానా? నేను పట్టుకున్నాను కాదు. ఆకలేస్తోంది అమ్మా. పువ్వు నోట్లోకి వెచ్చగా తీయగా ఒంటినంతా సంతోషంగా నింపుతూ పాలు వచ్చాయి. వచ్చావా అని ఒళ్ళో పెట్టుకుని ఊపింది గాలి. అమ్మా, ఏమిటి అట్లా పాకుతోంది నా వెనక? ఏం లేదు, అది పాము, తిండి కోసం తిరుగుతోంది. నన్ను తింటుందా? నిన్నెందుకు తింటుంది? చాలా మంచిది, పిట్ట పిల్లల్ని తింటుంది, మన జోలికి రాదు. పెద్ద పెద్ద చెట్ల వెనక నుంచి అర్ధచంద్రోదయమవుతోంది. కళ్ళు పెద్దవిగా విప్పింది పువ్వు. చెట్ల కొనలు మెరుస్తున్నాయి. నేల మీద సందుల్లోంచి చారలుగా వెన్నెల పాకుతోంది. చీకటిని పక్కలకి తోసుకుంటూ చుట్టూ అడవిని చూసి, చూడు అమ్మా చూడు అంటూ చప్పట్లు కొట్టి ఆడింది పువ్వు. నిద్ర కళ్ళతో పాడుతోంది తల్లి. తలెత్తి తల్లి వంక చూసింది. ఎంత అందంగా ఉన్నావు అమ్మా.
తన కళ్ళకి అందక తల్లిని తీగలు చీకట్లో పెనవేసుకున్నాయి. పరిమళాలలో విరబోసుకుని నల్లని నీడల్లో ఊగుతున్నాయి ఆకుగుబుర్లు. ఎవరి మీదనమ్మా కావిలించుకుని అల్లుకున్నావు? అతనెవరు గంభీరంగా అట్లా నించున్నాడు నీ బరువు మోస్తూ? మీ నాన్న. అమ్మా అమ్మా అమ్మా, ఎవరు అట్లా కిరకిరమంటారు అమ్మా, పట్టుకో నన్ను. మరి నాన్న వాటిని తన పేరు పిలుస్తున్నారు. పాడుతూ వెన్నెలతో తేలి తన చుట్టూ మూగుతున్నారు పుష్ప కిన్నెరలు. తనెరుగును వాళ్ళని. పుట్టావా నువ్వు, ఇక్కడ పుట్టావా? చుట్టూ మూగి పువ్వుని కడుగుతున్నారు. రేకుల్లో చిన్న చిన్న నొక్కులు అందంగా దిద్దారు. మంచు ముత్యాల హారాలు వేశారు. వాళ్ళ వెనక తనకి కనపడకుండా నీడలో ఎవరు నుంచున్నారు? తనకి తెలుసు ఎవరో. ఎప్పటెప్పటి నుంచి, అనంత కాలం నుంచి అనేక రూపాలలో, అనేక లోకాలలో, అనేక ఆనందాలలో తనతో చెయ్యి కలిపి ఎన్నడూ తనని వదలని ఆ నీడ ఎవరు? తన తలపై నుంచి, చీకట్లో నుంచి తీయని పిలుపు, దూరంగా దేనికోసమో అరుపు. ఆకులన్నీ నిలిచి వింటున్నాయి. గాలి చిన్న తరంగాలతో పులకరించింది. ఎవరు? ఎవరు? ఎంత వెతికినా కనిపించని ఎవరు? అమ్మా అమ్మా, ఎవరు? కోవెల ఎవర్ని పిలుస్తోంది? ప్రియుణ్ణి. రాడేం? చీకటి. మళ్ళీ పిలవమను. పిలుస్తుంది. ఎంత అందమమ్మా ఈ లోకం! నేనెక్కడ ఉన్నాను ఇక్కడికి రాక? పువ్వుకి ఎదురుగా పెద్ద కాంతి పుష్పం అంధకారపు తూర్పు శాఖ వికసించి జ్వలిస్తోంది. తేలికగా తనని కప్పి నవ్వించే మబ్బు తెరలోంచి తన వెలుగు చేతుల్ని జాస్తుంది పువ్వు వైపు. ఉత్సవాలు, వాయిద్యాలు, అరుపులు, సంతోషాలు. ఊడుస్తున్నారు, తోరణాలు కడుతున్నారు, జయ జయ ధ్వానాలు చేస్తున్నారు. ప్రతి మబ్బుకి రంగుల్ని అలంకరిస్తున్నారు. ఆతృత సంతోషాన్ని ఆపుకోలేక ఇటు అటు పరుగెత్తుతున్నారు.
అనిలి కుమారులు దుమ్ము దులుపుతూ అందర్నీ మేలుకోమంటూ, ఎండిన ఆకుల్ని దూరంగా తోసేస్తూ చెట్లు గాలిలోకి ఒళ్ళు తెరుచుకుని ఆరగిస్తున్నాయి ప్రథమ భోజనాన్ని. కాంతి, కాంతి, ప్రపంచమంతా కాంతి, ఆకాశాన్నంతా ఆనందంతో నింపుతూ కాంతి, అలల మల్లే కాంతి విరుచుకుపడుతోంది లోకం మీద. లోకం రూపమే మారింది. సగం చందమామ నవ్వుతూ నమస్కరించి ఆకాశం లోపల కరిగిపోయినాడు. లోకాధిపతి వలె వెలిగిన వేగుచుక్క భయంతో ఏ మూలనో ఒదిగాడు. మబ్బులు సిగ్గుతో రంగుల్ని కడిగేసుకుని తెల్లని వళ్లతో పక్కపక్కలా ముడుచుకున్నాయి. దేదీప్యమానమైన కాంతితో ఎర్రగా ఎక్కడా కల్మషాన్ని, అంధకారాన్ని, అల్పత్వాన్ని సహించని, క్షమించని దివ్య నిర్మల తేజస్సులు చిమ్ముకుంటూ బయలుదేరాడు మార్తాండు. పక్షులన్నీ రెక్కలు చాచి ఎగురుతున్నాయి. మృగాలు ఒళ్ళు విరుచుకుని కదులుతున్నాయి. పవనకుమారులు చెట్ల ఆకుల చివర్లలో కూర్చుని భయంగా చూస్తున్నారు. సమస్తము మరచి కళ్ళు తెరుచుకుని చూస్తున్న పువ్వు వైపుకి తీక్షణంగా ఒక్క కిరణాన్ని విసిరాడు సూర్యుడు. చచ్చాను అని కళ్ళు మూసుకుంది కన్య. ఒళ్ళంతా వణికింది. దెబ్బతిన్నట్టు సొమ్మసిల్లింది. తానంతా ఎర్రగా అయిపోయింది. ఒక్కసారి తన మొదట్లోంచి నేలలోంచి చీల్చుకుని తనలోకి దిమ్మరించే అమృతంతో తానంతా నిండిపోయింది. అమ్మా అని ఒక్క అరుపు అరిచింది. భయం కాదు, సంతోషం కాదు, పుటక కాదు, నవయవ్వనం. తనలోకి ఆ లేత ఎండ, వెన్నెల, కింది గడ్డి నవనవ, ఆకాశంలోని నీలపు నునుపు, తన తండ్రి కొమ్మల బలం, కోవెల కంఠంలోని జాలి, గాలిలోని అర్థం లేని అల్లరి, తన తల్లివేళ్ల కింద భూమిలోని అనర్గళ సారం అన్నీ ప్రవహించాయి.
తన రేకుల్లో తళతళలు, తన ఈనెల్లో నున్నటి ఉబుకు, తన బొడిపెల్లో పగలటానికి సిద్ధమైన మదపు సౌరభం, తన తొడిమెలో విశాలమవుతున్న బలం, తన సమస్తంలో ఆగని, అంతులేని, కారణం లేని కాంతి. అకస్మాత్తుగా తనని ముంచుతూ చీలుస్తూ పైన దొర్లి సముద్రం. అలల మల్లె మూర్ఛలు తెప్పించే పరిమళం. తనని, తల్లిని, గాలిని, ఆకాశాన్ని నింపి పొర్లే అలలుగా జ్వాలలుగా తనలో నుంచి పరిమళాలు. పట్టలేక పక్కుమని నవ్వింది. ఆ నవ్వు ఎండకే కాంతినిచ్చింది. ఆ మొత్తుకి, ఆ మాధుర్యానికి ఆకాశం కిందికి దిగిరావద్దా? గాలి ఈ వార్త ముల్లోకాలలో ప్రకటించవద్దా? ఆ కాంతి అంతా ఒకటై తనకి హారతి ఇవ్వొద్దా? ఈ చెట్లు, పక్షులు, కీటకాలు, మృగాలు, ఈ అనంతాకాశం, సూర్యచంద్రులు, ఈ లోకమే తన పరిమళ సౌభాగ్యం కోసం సృష్టి పొందలేదా? తన ముందు ఇంకెవరు? అల్లరిగా గంతులేసింది, చప్పట్లు కొట్టింది, కళ్ళలోంచే కాంతుల్ని విసిరింది. ఎవరు అటు వెళ్ళినా ఆకులు వెనక దాక్కుని తొంగి చూసి పకపక నవ్వింది. తన రేకుల్ని ఊపింది. పరిమళాన్ని ఎక్కడా అంతం లేని భాగ్యం మల్లే విరజిమ్మింది ప్రపంచం మీద. సంగీతాలతో, నృత్యాలతో సోలుతూ తూగుతూ చుట్టూ మధుపాలు సేవించి వెంబడి రాగా పూలని లెక్క కింద తలెత్తి చూడకుండా గర్వంగా యవ్వనంతో మదించి ఒంటి నిండా పచ్చని పుష్పరజం చల్లుకుని పోతున్నాడు మధుపం. ఎండలో రజంలోంచి నల్లగా మెరిసే అతని దేహం, క్రూరమైన తొండం, రక్తం వలె ఎర్రవైన కళ్ళు, గాలిని శూలాల వలె గుచ్చే పెద్ద మీసాలు చూసి వణికింది పువ్వు. అమ్మా, ఎవరది అని తల్లి ఆకుపచ్చ పమిటలో దూరింది. నవ్వి కూతురు తల నిమిరింది. నీ జోలికి రాడులే అంది కొంటెగా తల్లి. రాడా, ఎంత పొగరు అంటూ ఆకుల్లోంచి సగం తొంగి చూసి పరిమళాల్ని విసిరింది పువ్వు.
ఊపిరాడక మొహానికి అడ్డుపడి రెక్కల బలాన్ని లాగేసే ఆ పరిమళానికి తల తిరిగి ఆగాడు మధుపం. అమ్మా ఆగాడు అంది భయంగా పువ్వు. తనని ఆగనీక నిలవనీక ఏమిటి ఆ బాధ? తీయని మత్తెక్కించే ఆవేదన ఏమిటో తనకి తెలియక భయపెట్టి తనని తొందర చేసే ఆకాంక్ష. తిరిగాడు తన వైపు, పొమ్మన్నాడు అనుచరుల్ని. మళ్ళీ ఇంకోసారి కొత్త పూరజం అతని నిండా చల్లి అలంకరించి ఎగిరిపోతున్నారు మిత్రులు. చుట్టూ ఆకుల మీద వాలి నవ్వుతున్నారు పోకిరి వాళ్ళు. తన వైపు ఎగురుతున్నాడు అతను. బలంగా ధైర్యంగా అతనికి ఎవ్వరూ ఎదురు అన్నట్టు ఎండలో మెరుస్తూ తేలుతూ గాలిని చీల్చుకుంటూ వస్తున్నాడు అనివార్యంగా. సిగ్గు, సిగ్గు, సిగ్గు. తన గర్వం, ఆధిక్యం, విజృంభణ ఏమీ లేదు, దాక్కుంది ఇంకా లోపలగా. వస్తున్నాడని భయం, సంతోషం, తీరా రాడేమోనని దిగులు, న్యూన్యత, వస్తున్నాడని గర్వం, సిగ్గు. ఏమిటి అంత స్వతంత్రం? ఏమిటి అంత ఆలస్యం? తను తప్ప ఇంకేం కనపడకుండా తన చుట్టూ ప్రాధేయపడి పాడాలి. తను మాత్రం అందక ఆకుల్లో తప్పించుకుని వేధించాలి. నిర్లక్ష్యంగా అవలీలగా ఆకుల్ని ఒత్తిగించి తనని నలుగురి ముందు బాహాటం చేశాడు. క్రీగంటితో చూసి పో దూర్తుడా అంది. కాని తన కంఠ స్వరమేనా అది? ఏమిటా తీయదనం, ఆ ఆహ్వానం? తనెంత ప్రయత్నించినా తనకి లోపడని ఆ హృదయారాటం. వెడల్పైన స్వరంతో జుమ్ముమనే ఆ ఆపు లేని ప్రేమ గీతాన్ని ఆలపిస్తూ తన చుట్టూ తిరుగుతున్నాడు. ముందు కాళ్ళని తన వేపు చాచి రెక్కల మీద రంగు రంగులుగా మెరుస్తూ ఎండ, అతని ఒంటి మీద రజపు మదపు వాసన తల తిప్పుతోంది. పొంగి వచ్చే వరద మల్లే ముంచేసింది. తనకింకేం తోచకుండా ఆ మధుప గీతం సముద్ర హోరుమల్లే, రక్తపు పోటు మల్లే.
అడుగుతున్నాడు, నవ్వుతున్నాడు, తల వంచి ముందు కాళ్లతో ప్రాధేయపడుతున్నాడు. నీకోసమే అనంత కాలం నుంచి వెతుకుతున్నాను. నా ఐశ్వర్యాన్ని నీ పాదాల ముందు గుమ్మరిస్తాను. తలెత్తి ఒకసారి నా వంక చూడు అంటున్నాడు. అన్నీ అబద్ధాలు, కానీ ఎంత మధురమైన అబద్ధాలు. నీ ఒక్కతవేనే నాకు అన్నాడు. ఆ పుష్పరజమంతా ఎక్కడిదో ధూర్తుడు. తను తెల్లని రేఖలు మెరిపించి నవ్వు నవ్వి దాక్కుంది ఆకుల మధ్య గాలి సహాయంతో. అతను బలహీనంగా మృదువుగా కొమ్మల్లో దాక్కునే తన కోసం ఇంకా రాడేం? వెళ్ళిపోడు కదా. మెరుస్తూ రెక్కల ఊపుతో లెక్కలేని పువ్వుల మధ్య ముల్లోకాలలో అవలీలగా సంచారం చేయగలిగిన అతడు ప్రత్యేకం తన కోసం తన ముందు ప్రాధేయపడుతున్నాడు. పో అంది పోతాడేమోనన్న భయంతో. మధుపం ఆ మాటతో ఆమె తన సొంతమైనట్టు, అధికారమైనట్టు, సంకోచం లేకుండా విహరించే రాజ్యసీమ అయినట్టు కరుకు గోళ్లతో మృదు పత్రాలు ఏమవుతున్నాయో అనే దృష్టి లేకుండా వాలాడు పువ్వు మీద. అమ్మా అని పెద్ద కేకేసింది ప్రాణం పోతున్నట్టుగా. అమ్మ పలకలేదు. తనని వదిలారా? అందరూ వదిలారా? ఇదే అంతమా? తన ప్రాణాలు ఎగిరిపోతున్నాయి. నిర్దయగా ఏమీ తన అనుజ్ఞ లేకుండా క్రూరంగా గోళ్లతో చీల్చి తల దూర్చి తన ఎన్నడూ తనలో ఉన్నదని తెలియని తన గర్భ కుహరాంతరాన్ని తొండంతో ఛేదించి తాగుతున్నాడు మధువునంతా. ఒళ్ళు చీలికలవుతోంది. రక్తాన్నే తాగుతున్నాడు. వెనక కాళ్లతో పక్కల్ని సాగదీసి చింపుతున్నాడు. ఇంక తనెట్లా బతకటం, ఎట్లా మొహమెత్తటం? కానీ అప్రయత్నంగా రేఖలతో అతన్ని కప్పి దాచుకుంది. తన ఈనెలతో సన్నని వంపు తీరిన నడుముని కావిలించుకుని దగ్గరికి లాక్కుంది. తనలోని పచ్చని పరిమళపు గంధాన్నంతా అతని నిండా చల్లింది. తననే తానర్పించుకుంది. ఇంక నన్ను వదిలి వెళ్ళకుమని వేడుకుంది. నేను నీ దాన్నంది. నీకన్నా ఇంకేం లేదంది.
ఇంకా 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 నాలో ఇంకేం మిగలకుండా నా ప్రాణాన్నే ఆత్మనే తాగేయమని రహస్యం పలికింది. జల్లుమంది ఒళ్ళు. తాను చూసిన సూర్యులు 1000 మంది తన కళ్ళ ముందు బగ్గుమన్నారు. రాత్రి నక్షత్రాలన్నీ దగదగ తన చుట్టూ నాట్యం చేశాయి. సముద్రాలు హోరుమన్నాయి. ఎట్లా భరించటం ఈ ఆనందం, ఈ బాధ, ఈ తీపి, ఈ తీపు? గుండె బద్దలు కాదా? నాళాలు చీలిపోవా? తన రేకులే చించుకుని రాలిపోవా? ఆగలేక పట్టుకుంది, దగ్గరగా కప్పేసింది. మూర్ఛపోయింది. వదిలేశాడు తనని కరుణామయుడు మధురమూర్తి. తనని వదిలేసి తన కళ్ళలోకి నవ్వాడు. ఏమియ్యగలదు తాను? చాలా హాయిగా సంతుష్టితో తన కళ్ళలోకి నవ్వాడు. ఎవరు? తానెట్లా తీర్చుకోగలదు ఈ కృతజ్ఞతని? నమ్రతతో నమస్కరించింది. తన మీద కాళ్ళుని అవలీలగా గాలిలోకి ఒక్క దూకు దూకి చీకటి వెలుగులాగు మెరిసి రెక్కల్ని చాచి ఒక్క చూపు తన వైపు వెనక్కి చూడకుండా వెళ్ళిపోయినాడు. అతని నెచ్చెలి గాలి ఒక్క కేకలో పిలిచి వాళ్లతో ఉల్లాసంగా నవ్వుతూ తన ఉనికినే మరిచి అతని వెంటబడి అడ్డుపడే తన హృదయాన్నే తోసేసి తనకి తెలియని, తాను అందుకోలేని నీలపు లోకాల్లోకి ఆకుపచ్చ కాంతుల మధ్య నుంచి ఎగిరిపోతున్నాడు. కనపడ్డంత దూరం దిగులుతో తల వంచి చూస్తుంది. తానా కదలటం చేత కాదు. ఆకుల తెరచాటున సిగ్గుగా పెరిగిన కన్య ఏమని తాను లోకం కళ్ల ముందు సిగ్గు విడిచి అతన్ని అనుగమించగలదు? తనకే రెక్కలుంటేనా? ఇంకా ఎటూ చూడకుండా తల్లిని, తండ్రిని, ఆకుల్ని, మిత్రుల్ని సమస్తము మరచి అతని వెంట సహచారిణి అయి సేవ చెయ్యదా? కానీ అబల. దీవిస్తున్నారు, లాలిస్తున్నారు.
తన చుట్టూ చిన్న చిన్న వనకన్యలు చేరి పాడుతున్నారు. తన ఒంటి వంక గర్వంగా చూసుకుంది. ఎంతో సాఫల్యంతో, నిండుతనంతో, లోతుతో బొరువెక్కిన తన వంక చూసుకుని పొంగిపోయింది. సూర్యుడు పైకి లేచి పెద్ద చెట్ల ఆకు నీడల్ని మంట పెడుతున్నాడు. గుంపులు గుంపులుగా చిలకలు ఆకుపచ్చ మెరుపులు మళ్ళీ ఎగిరిపోతున్నాయి. సీతాకోక చిలుకలు తప్ప తాగి ఎండలో తూలుతున్నాయి. రంగురెక్కల్ని గర్వంగా గాలిలో రెక్కలు చాచి సోమరిగా తేలిపోతున్నాడు గరుడు మబ్బుల మధ్య. మెల్లిగా పొట్టివైపోయే నీడల్ని సోమరిగా చూస్తూ శాంతంగా కూచుంది. పువ్వు బలంగా శక్తిని భూమి వేళ్లల్లో నుంచి తనలోకి లాక్కుంటూ తన అందమంతా పోతేనేం, పరిమళం లేకపోతేనేం, కేసరాలు అలసి ఒడిలి తన పత్రాల మీదనే వాలిపోతేనేం, తన వైపుకి కాంక్షతో మధుపాలు చూడకపోతేనేం, ఇప్పుడు తన చూపు తన లోపలికి, తన జీవితానికి అర్థమే మారిపోయింది. ఇక లోపల కొత్త ప్రాణం కదులుతోంది. చోటు కోసం వెతుక్కుంటూ తన పక్కల్ని సాగతీస్తుంది. మధుపం తన నిండా విరజిమ్మిపోయిన పుష్ప రజంతో పచ్చనై జారిపోయిన తన పత్రాల్ని ఎండ వెచ్చదనానికి వప్పచెప్పి తన చుట్టూ జరిగే సృష్టి ఉత్సవములో తాను ఒక ముఖ్య పాత్రధారిణిననే గర్వంతో ఇంకేం కావాలి అనే స్థిమితంతో నిర్లక్ష్యంగా చూస్తుంది. క్షణమైనా ఆగక నిరంతరంగా అలల మీద నాట్యం చేసే సృష్టి లీలని. గాలి మీద చిందులు తొక్కుతోంది ఎండ. ఆకాశాన మండిపడే భాస్కరుడి కంటపడింది ఆ పువ్వు తల్లి. క్రూరంగా చూస్తూ ఎదుట నిలిచింది కాలం. పరిమళం లేని, మధువు లేని, రంగు తప్పిన ఆ పువ్వుని అనవసరమని తల ఊపింది సృష్టి. రేకులు రంగు తప్పి ముడతలు పడ్డాయి. కేసరాలు ఒక్కొక్కటే ఊడి జాలిగా కింద ఆకుల మీద రాలి గాలి ఊపుకి దుమ్ములో పడ్డాయి. కానీ దృష్టిని తన గర్భం వైపు తిప్పి తనని, తన అందాన్ని, ప్రపంచాన్నే మరచింది పువ్వు. మబ్బుల నుంచి చివరి రంగుల్ని పిలుచుకుని సూర్యుడు ఎప్పుడు కడసారి సెలవు.
చెట్ల చిటారు కొమ్మల మీది గరుడల నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు. ఎప్పుడు శాంతి గీతాల్ని వాయుకుమారుడులు పాడి కొమ్మల్లో కూర్చున్నారు. ఒక్క క్షణం విశ్రాంతి లేక తిరిగిన జీవులన్నీ ఎక్కడెక్కడ అన్ని వృత్తుల్ని వదిలి నీడల్లో ఒదిగాయో. పక్షులు కోతులు తన తలపై గుబుర్లలో ఎప్పుడు మాటు మణిగాయో గమనించనైనా లేదు పువ్వు. వెతికి వెతికి మూల మూలల దాక్కున్న వెలుతురుని మింగేస్తుంది 1000 నాలికలతో చీకటి. మొదటి నక్షత్రపు మిణుకు మిణుకులోంచి జారిన కాంతిరేఖ మీద కూచుని వచ్చి నిలిచాడు తన ముందు. తన పేరు పిలిచాడు. ఎవరు అంది పువ్వు. కానీ తెలుసు తనకి. గజగజ వణికింది. చుట్టూ చూసింది ఏడుస్తూ. రా అన్నాడు. నా పాపాయి అంది. నీ ప్రాణాన్ని నీ పాపాయికిచ్చి నాతో రా అన్నాడు నవ్వుతూ. ఎట్లా రాను అని అరిచింది చివరి అరుపు. తన చేతిని పట్టుకుని కన్నీళ్లు తుడిచాడు. చూడు అన్నాడు. లోకమంతా పెద్ద వెలుగు. అన్ని రూపాల్ని భిన్నత్వాలని తనలో కరిగించుకుంటున్న మెత్తని వెలుగు నేల మీది ఎండుటాకుల నుంచి ఆకాశాన నక్షత్రాల దాకా అన్నిటినీ ఏకం చేసే దివ్య కాంతి. అంతా అంతా ఆ వెలుగంతా అతను, అన్ని చోట్ల అతను. పొట్టలోని ఆ కళ్ళని నింపుతూ, పట్టుకు చీల్చుకు తింటూ, చీకట్లో దాక్కుంటూ, పిల్లలకి రసం తాగిస్తూ, చంపుతూ, ఏడుస్తూ, నవ్వుతూ, కోపంతో దూకుతూ, ఆనందంతో ఊగుతూ ప్రతి మూల అతను. తన పాపాయిని లాలిస్తూ ఆడిస్తూ అతను. నవ్వుతూ తన వార్ధక్యం, నిరర్థకత్వం, ఎండుతనం అంతా పోయి బాల్యం, యవ్వనం, బలం, సంతోషం, మాతృత్వం, ప్రేమ అన్నీ అతని ముందు అర్పించి మొక్కింది. అతని చెయ్యి పట్టుకుని అనంతాకాశంలోకి ఒక దూకు దూకింది. ఇక భయం అనేది లేదు, విచారం లేదు, సందేహం లేదు. సమస్తమైన ప్రపంచంతో సకాలంతో అతి సన్నిహితుడతను. అతని వేళ్ళన్నీ పట్టుకున్న తననింకా ఏ మూల ఏ రూపంలో నిలిపినా ఆ కొత్త ఉండదు. తన కోసం చేతులు చాచి ఉంటాయి, చిరునవ్వులు వెలిసి ఉంటాయి.
తన ఆగమనం కోసం గొప్ప విలువలుంటాయి. ఆకాశంలో తేలుతూ భక్తితో అని మొహం వంక చూసి పక్కున నవ్వింది ఆనందాన్ని అణుచుకోలేక. ఓ పువ్వు పూసింది. గుడిపాటి వెంకటాచలం రచన విన్నారు కదా. ఈ ప్రతీకాత్మక కథ 1949లో చలం గారు రచించారు. దేశీ ప్రచురణలు 1956లో చలం కథలు ఒకటో సంపుటిలో ఈ కథను ప్రచురించింది. ఈ కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో ఈ ఛానల్లో ప్రచురించి ఉన్నాయి. తప్పకుండా ఆ కథలను కూడా వింటూ ఉండండి. కథలపై మీ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథలు వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.